సిపిఐ ఏఐటియుసి అనుబంధ హమాలీ కార్మిక సంఘాల సమావేశం ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో సిపిఐ మరియు ఏఐటియుసి నాయకులు పోటీలో ఉంటారని తెలిపారు. సిపిఐ రుద్రంగి శాఖ కార్యదర్శులుగా లావుడియా జగన్, గుగులోతు గణేష్లను నియమించారు. ఈ సమావేశంలో ఏఎన్ఎం ఏఐటియుసి నాయకురాలు కటుకూరి రాజేశ్వరి, అల్లూరి గణేష్, మల్లేష్, లావుడియా రాజు, ముచ్చర్ల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు vemulawada నియోజకవర్గం రుద్రంగి మండలంలో హమాలీ కార్మిక సంఘం సమావేశంలో ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో పార్టీ నిర్మాణం మేరకు కార్మిక ప్రజా సంఘాల నిర్మాణం బలోపేతం కోసం ఇవాళ ఈరోజు నూతనంగా పార్టీ సబ్ కమిటీ, అదేవిధంగా మండల కమిటీ ఈ యొక్క ప్రాంతంలో కార్మిక సంఘాల సబ్ కమిటీ వేయడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో రుద్రంగిలో ఎంతోమంది హమాలీ డ్రైవర్ యూనియన్ కార్మికులు కూలీగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. గత 40 ఏళ్ళుగా పనిచేసి 50 ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి సంఘాలు ఇలా ప్రధానంగా చూస్తే మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, స్థానికంగా ఉన్న కార్మికులకు వలస కార్మికులు వచ్చి పని దొరకడంలో లోపాలు జరుగుతూ ఉన్నాయి, దీన్ని సవరణ చేయాలని కూడా గతంలో చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వం పెడసెవిన పెట్టి కార్మికుల ఒక ఉపాధి దెబ్బకొట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే మేము కోరేది, ఈ యొక్క ప్రాంతంలో పూర్తి స్థాయిలో స్థానికంగా ఓట్ల వరకు పరిమితమవుతున్న కార్మిక సంఘాలకు పూర్తి స్థాయిలో స్థానికంగా ఉన్న కార్మికులకు బస్తాపలు వాళ్ళకు ఈ యొక్క పని అమాలి పని కల్పించి ఈ డ్రైవర్ల పని కానీ ప్రతి ఒక్కటి ఇవాళ స్థానికంగా ఉన్న వాళ్ళకి కల్పించి సాలని విడలో వలస కార్మికులను పెట్టుకోమని కూడా గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి ఆ ఒక్క సంఘాల మీద చర్యలు చేపట్టక ఇలా కార్మికులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్న నిత్య అవసర సరుకుల మీద కేంద్ర ప్రభుత్వం GST పేరుతో విచ్చలవిడి రేట్లు పెంచుతూ కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానం ఇవాళ చూస్తే ప్రధానంగా బిల్డింగ్ వర్కర్స్ భవన నిర్మాణ లేబర్ కార్డుల మీద ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా అనుసరిస్తున్న విధానం ఎల్ఐసి ప్రైవేటీకరణ చేసి లేబర్ కార్డులను ఎల్ఐసికి కట్టబెడతామన్న పరిస్థితులలో ఇలా వివరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఈ ఒక్క లేబర్ కార్డులు కార్మికుల యొక్క బెనిఫిట్స్ కోసం ఇలా బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ నిర్మాణం మీద 0.25% ట్యాక్స్ కట్ అయి ఆ కార్మికులకు పనిచేసే చోట ఇలా ఆ ఒక్క బెనిఫిట్స్ వర్తించాలనే విధంగా ఇలా అప్పుడు 1996లో కార్మిక చట్టాలు సంపాదించుకున్నటువంటి జీవాలు చట్టాలను ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా చట్టాలను ఎత్తివేస్తూ కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానం ఇకనైనా మారుకొని.